అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. దేశ రాజధాని ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడుతో i20 car ఏదైతే పేలిపోయిందో, విస్ఫోటనం జరిగిందో, ఆత్మాహుతి దాడి జరిగిందో, నిజంగా యావత్ భారతావని మొత్తం ఒక్కసారిగా ఢిల్లీ వైపు చూసిన పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది? నిజంగా గతంలో ఫరీదాబాద్లో దాదాపుగా ముగ్గురు వైట్ కాలర్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్లో, వాళ్ళ ఇళ్లల్లో AK-47 గన్నులు, ఇంకా రష్యన్ మేడ్ స్నైపర్ గన్లు, ఇంకా చాలా విస్ఫోటనానికి సంబంధించిన పెద్ద పెద్ద ఎక్స్ప్లోజన్కి సంబంధించిన అల్యూమినియం నైట్రేట్ కావచ్చు, ఫాస్ఫేట్ కావచ్చు, ఇలాంటివి కొన్ని వేల కేజీలు దొరికాయి. సో మరి వాళ్ళకి ఏదైతే అది దొరికిందో సీన్ కట్ చేస్తే రెడ్ ఫోర్ట్ దగ్గర బ్లాస్ట్. సో సరిగ్గా 6:50 ప్రాంతంలో ఎర్రకోట దగ్గర అందరూ ఆఫీసుల నుంచి ఇళ్ళకి వెళ్ళే సమయం. సో చాలా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అండ్ పక్కనే మెట్రో అండ్ కింద ఫుల్ ట్రాఫిక్, ఇటు చిరు వ్యాపారులు, కాలినడకన వెళ్ళేవాళ్ళు, చాలా రద్దీగా ఉండే ఏరియా. సో ఎలాగైనా చంపాలి అనుకున్నాడు, డెత్ రేటు కూడా ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాడు. దానికోసం పర్టికులర్గా i20 వెహికల్ని పట్టుకొని HR 26 CE 7674 అనే వెహికల్లో వచ్చి వెంటనే బ్లాస్ట్ చేశాడు. వాడు చచ్చిపోయాడు, వాడి వల్ల 10 మంది చచ్చిపోయారు. సో ఈ క్రైమ్ సీన్ ఆ ప్యాటర్న్ ఒకసారి మనం అర్థం చేసుకుంటే, గతంలో పుల్వామా ఎఫెక్ట్ అప్పుడు సేమ్ వాళ్ళు ఈ ప్యాటర్న్ యూజ్ చేశారు. ఏదైతే ఒక చిన్న దాడిని చూపించి పెద్ద దాడికి వాళ్ళు ప్లాన్ చేస్తున్న పరిస్థితి. అండ్ తర్వాత అంతకుముందు బాంబేలో హోటల్ తాజ్ హోటల్ మీద దాడి కావచ్చు, అండ్ అంతకుముందు హైదరాబాద్లో జంట పేలులు కావచ్చు. సో ఏ ప్యాటర్న్ తీసుకున్నా సరే వాళ్ళు ఎక్కడో ఒక చోట అక్కడ చిరు వ్యాపారులు కావచ్చు, అక్కడ వాళ్ళ స్పైల్ని ఏర్పాటు చేసుకొని చాలా చాకచక్యంగా వాళ్ళు చేస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు కూడా కొంతమంది డాక్టర్స్ని పెట్టుకున్నారు. సో అంటే మనం కొన్ని కొన్ని ఫరీదాబాద్లో ఏదైతే ఆ ముగ్గురు డాక్టర్ల విషయంలో మనకి వాళ్ళ దగ్గర నుంచి వెపన్స్ కావచ్చు, స్నైపర్ గన్స్ కావచ్చు, ఇప్పటికే మన హర్యానా పోలీసులు తీసుకున్న పరిస్థితి. సో ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ వాళ్ళు పోలీసులు కూడా చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు, వీటి వెనకాల ఉన్న ఉగ్రలింకుల గురించి ఎలాగైనా తీసుకురావాలి, వాళ్ళని ఎలాగైనా బయట పెట్టాలని చెప్పి. సో పోలీసులు, ఎన్ఐఏ వాళ్ళు, రా చీఫ్లు, ఇంకా కేంద్ర హోంమంత్రులు కావచ్చు, వీళ్ళంతా ఏదైతే ఈ దర్యాప్తు విషయంలో ఉంటే వేరే బ్లాస్ట్కి వీళ్ళు రెడీ అవుతున్నారా అన్న సంకేతాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఏంటి ఇప్పుడు? లేదు, not only Delhi, so వైజాగ్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, బాంబే కావచ్చు. సో సౌత్ పైనే వాళ్ళు టార్గెట్ చేశారని చెప్పి చెప్తున్నారు. కానీ అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ లేకుండా మనం మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ కూడా సో ఒక రకంగా ఇండియా హై అలర్ట్లో ఉందని చెప్పాలి. సో సింధూర్ 2.0 ఇంకా కొనసాగుతుందని కూడా ఇప్పటికే మన మోడీ గారు చెప్పారు. అండ్ మొన్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా చెప్పారు. ఏమని? బ్రహ్మోస్ రేంజ్లోనే పాకిస్తాన్ ఉంది, ఏ మాత్రం తోక జాడించినా సరే నాలుక కట్ చేస్తాం, ఇది ప్రపంచ పటంలోనే మిమ్మల్ని లేకుండా చేస్తామని చెప్పి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అండ్ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వెంటనే రా చీఫ్ కావచ్చు, ఎన్ఐఏ చీఫ్లు కావచ్చు, సో త్రివిధ దళాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా అమిత్ షాతో సమావేశమయ్యారు. కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. సో ఒకవేళ మరికొద్ది గంటల్లోనే ఈ ఘటన ఎవరు చేశారు, ఆల్రెడీ ఇప్పటికే మనకు ఫోటో వచ్చింది. ఎవరైతే ఆ i20 car drive చేశాడో ఆల్రెడీ వాడు చచ్చిపోయాడు. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి చిన్న క్లూ కూడా లేకుండా వాళ్ళు చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేశారు. సో ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసినా సరే మన వాళ్ళు, మన ఎన్ఐఏ చీఫ్ కావచ్చు, రా చీఫ్లు కావచ్చు, వాళ్ళ మైండ్ వీళ్ళకన్నా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దాంట్లో ఏ మాత్రం మొహమాటం లేదు. సో వాళ్ళు కనుక ఇప్పుడు రంగంలోకి దిగి కనుక ఆ కార్ ఎవరిది, ఆల్రెడీ వాడిని అరెస్ట్ చేశారు, దాని వెనుకున్న కొన్ని పాయింట్స్ని కనుక లాగగలిగితే నిజంగా తీగ లాగితే డొంక కదులుద్ది. పొర్రపాటున ఎందుకంటున్నానంటే పాకిస్తాన్ వాడు చేసినట్టు మనందరూ తెలుసు, ఇది కంప్లీట్గా ఇన్ అండ్ అవుట్గా ఉగ్రవాద చర్య మాత్రమే. ఎవరు కూడా వాంటెడ్గా చేయడానికి ఇక్కడ ఎవరికి అంత ఇదేం లేదు. ఎందుకంటే ఎందుకు ఉగ్రవాద చర్య అంటున్నాను కూడా చెప్తా. సో ఈ ఏదైతే ఈ క్రైమ్ ప్యాటర్న్ చూసుకుంటే ప్రతి ఇండియాలో జరిగిన ప్రతి ఉగ్రవాద చర్యకి వీళ్ళు రిలేటెడ్గా చేసిన కొన్ని పనులే ఇక్కడ ఏదైతే వాళ్ళ స్పైల్ని యూజ్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా చనిపోయి ఆత్మాహుతి దాడి లాంటి క్రియేట్ చేయడం కావచ్చు. ఎందుకంటే గతంలో చాలామంది ఎన్ఐఏ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఉగ్రవాదుల్ని చాలామందిని అరెస్ట్ చేసిన పరిస్థితి, అవునా కదా? ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అరెస్ట్ చేశారు, బీహార్లో అరెస్ట్ చేశారు, వెస్ట్ బెంగాల్లో అరెస్ట్ చేశారు, అండ్ రాజస్థాన్లో అరెస్ట్ చేశారు, బాంబేలో కూడా అరెస్ట్ చేశారు. సో ఇన్ని చోట్ల ఇన్ని జరిగిన తర్వాత ఇది జరిగింది, రెడ్ ఫోర్ట్ ఇన్సిడెంట్ జరిగింది. సో రెడ్ ఫోర్ట్ ఇన్సిడెంట్ మర్చిపోకముందే వాళ్ళందరినీ కూడా అక్కడే ఉరితీయాలంటూ కూడా చాలామంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్న పరిస్థితి. నిజంగా ఒక్క క్లారిటీ రావాల్సింది, ఆల్రెడీ అఫీషియల్ కన్ఫర్మేషన్ కేంద్రానికి ఉంది, ఇది కేవలం ఉగ్రవాద చర్య అని చెప్పి. కానీ వాళ్ళు వాడిన వెపన్స్ కావచ్చు, ఫరీదాబాద్లో ముగ్గురు డాక్టర్స్ దగ్గర దొరికిన ఏదైతే స్నైపర్ గన్స్ కావచ్చు, సో వీటిని ఈ రెండింటికి సింక్ చేసే ప్రయత్నంలో కేంద్రం ఉంది. సో ఎందుకంటే ఒకటి అసలు దాడికి వచ్చిన వాళ్ళ మోటివ్ ఏంటి, వాళ్ళు నిజంగా ఉగ్రవాదుల, ఉగ్రవాద ప్రేరేపితమైన అంటే ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళ అనేది ఒకటి. అండ్ దానికి ఇప్పుడు మనకి ఏదైతే రెడ్ ఫోర్ట్ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ మంటలు ఆర్పడానికి దాదాపుగా అర్ధగంట నుంచి 45 నిమిషాలు పట్టింది. సో అప్పటిదాకా కూడా కనీసం ఆ మంటలు ఆరలేదు. 7:45 వరకు మంటలు ఆరుతూనే ఉన్నాయి. చాలామంది విడిభాగాలు ఏదైతే చనిపోయారో చేతులు కాళ్ళు చల్లా చెదురుగా పడిపోయాయి. చాలా హృదయ విదారకమైన నిజంగా ఆ ఘటనది. సో అలాంటి దానికి ఆ ఎక్స్ప్లోజన్కి, ఆ భారీ ఎక్స్ప్లోజన్కి యూజ్ చేసిన మెటీరియల్స్ ఏంటని కూడా ఇప్పటికే మన అధికారులు దాన్ని జల్లెడ పడుతున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ అండ్ వీళ్ళ మోటివ్ కావాలి, అండ్ వాళ్ళు యూజ్ చేసిన మెటీరియల్ ఏంటో కావాలి, అండ్ వాళ్ళు నెక్స్ట్ ఏం ప్లాన్ చేశారు అనేది కావాలి. ఎందుకంటే ఉగ్రవాదులది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఒక చిన్న దాన్ని అందరికీ చూపిస్తారు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయింది బ్యాక్ ఎండ్లో జరుగుతూ ఉంటుంది. అంటే ఇది చిన్న ఘటన అని నేను అంటలేదు, కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మాత్రం చాలా చిన్న ఘటన. సో కాబట్టి మరి ఇంకేదైనా పెద్ద ఘటన జరగబోతుందా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు కేంద్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఏదేమైనా ముగ్గురు డాక్టర్లు, వైట్ కాలర్ వేసుకున్న ముగ్గురు డాక్టర్లు వెనక చాలా పెద్ద నెట్వర్క్ ఉంది అండ్ మాఫియా ఉంది. సో కేవలం ఆ కారు ఏదైతే HR 26C 7674 అనే కారు, i20 car ఉందో అది ఆల్రెడీ సల్మాన్ అంటే సల్మాన్ అరెస్ట్ చేశారు పోలీసులు, బాగానే ఉంది. కానీ సల్మాన్ వేరే వాళ్ళకి అమ్మాను అని చెప్పి మాయ మాటలు చెప్తున్నాడు. సో సల్మాన్ అనే వ్యక్తి ఫరీదాబాద్కి సంబంధించిన వ్యక్తి. అండ్ ఫరీదాబాద్లోనే ఆ ముగ్గురు డాక్టర్లు కూడా స్నైపర్లు ఇంకా పేలుడు పదార్థాలకు సంబంధించిన వాటన్నిటిని క్యారీ చేస్తున్న పరిస్థితి. వాళ్ళ ఇళ్లలో కూడా పేలుడు పదార్థాలు. ఒక డాక్టర్ ఇంట్లో ఏముండాలి? డాక్టర్ ఇంట్లో సూదులో మందులో ఉంటాయి. సో కానీ ఇక్కడ ఈ డాక్టర్లు మామూలు కాదు. అండ్ ఈ డాక్టర్లతో పాటుగానే హైదరాబాద్కి చెందిన ఉప్పరపల్లికి చెందిన ఒక డాక్టర్ కూడా ఉన్నాడు. సో అతనికి కూడా ఉగ్ర లింకులు ఉన్నాయనే అనుమానాల నేపథ్యంలో ఇప్పుడు అతను కూడా ఎన్ఐఏ విచారిస్తుంది. ఏదేమైనప్పటికీ రెడ్ ఫోర్ట్ సంఘటన చాలా చిన్న విషయం అని తీసేయడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు కేంద్రం అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తుంది. నిజంగా ఏదైతే పెహల్గామ్ ఎఫెక్ట్ జరిగిందో ఆ ఎఫెక్ట్ నుంచి కూడా వాళ్ళు మన మీద చాలా గట్టిగా స్కోప్తో ఉన్నారు. ఎప్పుడు మనకి టైం దొరుకుతుందా, ఎప్పుడు వేసేద్దామా అన్నట్టుగా ఉన్నారు. కానీ మన ఎన్ఐఏలు కావచ్చు, ఇంకా రా చీఫ్లు కావచ్చు, వీళ్ళంతా కూడా చాలా చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రతి కాల్ని ట్రేస్ చేస్తున్న పరిస్థితి. చాలా అరెస్టులు జరిగాయి, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం వచ్చింది. సో వాటన్నిటినీ బేస్ చేసుకుని మన వాళ్ళు కొంతమంది అరెస్ట్ చేశారు. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో అసలు అనుకోకుండా ఆ యొక్క డ్రైవర్ i20 కార్ను వేసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత జరిగిన ఈ రప్చర్ అంతా కూడా సో దేశ ప్రజలు మొత్తానికి తెలుసు. సో ఏది ఏమైనా ఈ ఉగ్రవాద చర్యను మన ఇండియన్ ప్రభుత్వం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అండ్ ఆపరేషన్ సింధూర్ 2.0 మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి.